కరెక్టా కాదా? అందుకనే అందుకనే ఒక వేలు ఒక వేలు మాట్లాడుతూ చూస్తే నాలుగు వేలు ఎందుకు చూస్తూ ఉన్నారు. ఏం మాట్లాడితే అదే మాట్లాడారు. నాకు నాకు సభ్యత సంస్కారం ఉంది కాబట్టి మీరు మాట్లాడితే నాకు మరి నేను మాట్లాడు, మీరు మాట్లాడలేదు మీకు ఇంకో మైక్ తీసాను.
గౌరవ మంత్రి గారు, అప్పులైనాయి అప్పులైనాయి అందుకోసమే ముఖ్యమంత్రి చేసుకున్నాము. నేనేమంటున్నా, ఎలక్షన్ అప్పుడే అప్పులు ఎంతైనా కాస్త బడ్జెట్లో అసెంబ్లీలో పెట్టుకున్నాం. అప్పుడు తెలియదా? అప్పుడు అప్పులైన విషయం తెలియదా?
దయచేసి నేను మళ్ళీ కాంగ్రెస్ నాయకులు ఉన్నా కూడా దయచేసి డిస్టర్బ్ చేయండి, మాట్లాడదు ప్లీజ్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है, एक टमाटर कच्चा है।
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసులు, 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 ఇదేమి రాజ్యం, పోలీసులు, జై ప్రశాంతరావు, జై ప్రశాంతరావు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా, వద్దురా నాయనా. పోలీసులు, పోలీసులు, పోలీసులు! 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పోలీసులు! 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
పోలీసులు, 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 పోలీసులు! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం, సీఎం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం, సీఎం.
తులం బంగారం ఇవ్వమంటే, తులం బంగారం ఇవ్వమంటే,
తులం బంగారం ఇవ్వమంటే పోలీసులు, తులం బంగారం ఇవ్వమని అడిగితే పోలీసులు, తులం బంగారం ఇవ్వమని మేము అడిగితే పోలీసులు.
తులం బంగారం అడిగితే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తులం బంగారం అడిగితే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏక్ టమాటా కచ్చా హై, ఏక్ టమాటా కచ్చా హై. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. తులం ఇదే మీ రాజ్యం. బంగారం అడిగితే Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
C M, C M, C M, C M, C M, C M, C M.
బంగారం అడిగితే, తులం బంగారం అడిగితే, తులం బంగారం అడిగితే సీఎం, సీఎం. ఏక్ టమాటా కచ్చా హై, ఏక్ कच्चा है, एक टमाटर कच्चा है। जय तेलंगाना, जय तेलंगाना, जय तेलंगाना।
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈడవాడు వాడవాడు, ఈడవాడు వాడవాడు, ఈడవాడు వాడవాడు, ఈడవాడు వాడవాడు. జై తెలంగాణ, జై తెలంగాణ.
తులం బంగారం అడిగితే, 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 Revanth Reddy, Revanth Reddy, Congress party, Revanth Reddy, Congress party. उसके रेड्डी, उसके रेड्डी, उसके रेड्डी, उसके रेड्डी, उसके रेड्डी, उसके रेड्डी, उसके रेड्डी. శాంతన నాయకత్వం, జై కేసీఆర్, జై కేసీఆర్. ప్రశాంతన నాయకత్వం, ప్రశాంతన నాయకత్వం. C M, C M, C M, C M. Congress party, Congress party. एक टमाटर कच्चा है. రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇసుక రెడీ, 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 ఇసుక ready. C M, C M, C M. Congress party, Congress party.
పోలీసులు,
ఇదే పోలీసులు,
పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు. జై తెలంగాణ.
తప్పు చెప్తున్నావు, తప్పు చెప్తున్నావు. Jupally down down.
ఔరంగాబాద్ దక్కా, ఔరంగాబాద్ దక్కా, ఔరంగాబాద్ దక్కా, ఔరంగాబాద్ దక్కా. Congress C M, C M, C M, C M, C M, C M.
పోలీస్
తులం బంగారం అడిగితే
తులం బంగారం అడిగితే పోలీసులు పోలీసులు తులం బంగారం అడిగితే పోలీసులు
పోలీసులు పోలీసులు తులం బంగారం అడుగుతే తులం బంగారం అడుగుతే తులం బంగారం అడుగుతే తులం బంగారం అడుగుతే
అందరూ కూర్చోండి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యకర్తలతో చెలగాటమా? పోలీస్ జులం, పోలీస్ జులం, పోలీస్ జులం, బీఆర్ఎస్ కార్యకర్తలతో చెలగాటమా?
మీరు ఆర్మూర్ సీయా? మీరు ఎక్కడ ఆర్మూర్ సీయా? భీమ్గల్ సీఏ గారు ఎవరు?
పోలీసులు పోలీసులు డౌన్ డౌన్, కమిషనర్ రావాలి రావాలి. పోలీసులు పోలీసులు తులం బంగారం అడిగినందుకు, తులం బంగారం అడిగినందుకు, తులం బంగారం అడిగినందుకు కమిషనర్ కమిషనర్.
కళ్యాణలక్ష్మి షాధిముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు. అయితే నేను అక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా, ఈ ప్రాంతంలోని ఆడబిడ్డలు ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంటుంది కాబట్టి ఎన్నికలప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు ఈరోజు తీసుకుంటే లక్ష రూపాయల చెక్ వస్తుంది కళ్యాణ లక్ష్మిలా, వచ్చే నెల తీసుకుంటే తులం బంగారం కూడా వస్తుంది ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక అని చెప్పినాడు. వచ్చే నెల అన్న ముఖ్యమంత్రి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చి పదహారు నెలలు అయింది. పదహారు నెలల్లో కూడా ఒక్క కళ్యాణ లక్ష్మి చెక్ తోటి ఒక తులం బంగారం కూడా ఇవ్వలేదు. నేను అదే ఇవాళ అడిగిన మంత్రిని, అయ్యా మీ ముఖ్యమంత్రి చెప్పిండు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అన్నాడు, దాంతో పుస్తలు చేయించుకోవచ్చు ఆడోళ్ళు అన్నాడు. మరి వాళ్ళ పదహారు నెలలు అయింది, ఇంకా తులం బంగారం ఏమైంది అని అంటే ఆయన సమాధానం ఇస్తూ మాట్లాడతాడు, అప్పులైనాయి అప్పులైనాయి మేము ఇయ్యలేకపోతున్నాం, తులం బంగారం హామీ ఇయ్యలేకపోతున్నాం అన్నాడు. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తాము అన్నారు. అట్లనే రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాము వృద్ధులకు, బీడీలు చేసే అక్కా చెల్లెళ్లకు అన్నారు. అదేమైంది అని అడిగిన. అట్లనే రైతు బంధు ఈ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది రైతులు ఉంటే ఇరవై ఒక్క వెయ్యి మందికే వచ్చింది, ముప్పై వేల మందికి రాలేదు. రైతు ఏమై రైతు బంధు ఏమైంది అని అడిగినాం. రైతు భరోసా మార్చి ముప్పై ఒకటి లోపల మార్చి ముప్పై ఒకటి లోపల టకీ టకీ మన అందరికీ పడుతుంది అన్నాడు ముఖ్యమంత్రి. ఇవాళ మార్చి ముప్పై ఒకటి అయిపోయి ఇవాళ పదిహేను రోజులు అయిపోయింది, ఇంకా నాలుగు ఎకరాల కూడా చక్కగా వల్లే. ఇదేమైంది అని అడిగినాం. ఇవాళ అన్నిటికీ ఆయన మంత్రి అంటాడు, అప్పులైనాయి, పిండి తీరు రొట్టె మేము ఇయ్యలేకపోతున్నాం అన్న మాట మాట్లాడతాడు. నేను మళ్ళీ మైక్ తీసుకొని అడిగినా, అప్పులు అవుతున్న సంగతి ప్రతి సంవత్సరం మేము బడ్జెట్లో పెట్టినాం. అప్పుడు మీ తరపు నుంచి భట్టి విక్రమార్క ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు. అప్పుడు తెలియదా మీకు? తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఓట్లు దండుకోవటానికి మోసపు మాటలు చెప్పిర్రు, నమ్మిచ్చిర్రు. అందుకే ఇప్పుడు ఎగబెడదామని చూస్తున్నారు అప్పుల పేరిట అని చెప్పి నేను నిలదీసిన ఆయన. నేను నిలదీసినందుకు బయట మా కార్యకర్తలు ఉంటే పోలీసులు లాఠీ చార్జీ చేసిర్రు, దెబ్బలు తాకినాయి ఒక్కొక్క పిల్లగాళ్ళకు. నేను ఈ సందర్భంగా మేమేమి మంత్రి కారు కట్టం పోలేదు, మంత్రికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. మేము సభ్యతగా సంస్కారంగా నడుచుకున్నాం. సభ్యతగా సంస్కారంగా నడుచుకుంటే మాకిచ్చిన వీళ్ళు ఏందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు లాఠీ చార్జ్. ఈ పోలీస్ లాఠీ చార్జీలకు భయపడ్డాడు ఎవరు లేడు ఇక్కడ. ఈ మీ ఉడత బెదిరింపులకు భయపడ్డాడు ఎవరు లేడు ఇక్కడ. నేను ఇక్కడ కూర్చున్న రా చేతురా నన్ను లాఠీ చార్జ్
ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం.
నువ్వు ఎవరు ఎన్ని పో ఎంతమంది పోలీసులతో లాఠీ చార్జ్ చేయించినా తులం బంగారం అడగక మానము. రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చేదానిక మేము అడగకుండా ఉండము. రైతు రుణమాఫీ మొత్తం అయిన దానిక మిమ్మల్ని నిలదీస్తాం. రైతు భరోసా మొత్తం ఇచ్చిన దానిక మిమ్మల్ని నిలదీస్తాం. నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచేదానిక ఆడబిడ్డలకు బీడీలు చేసే అక్క చెల్లెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచేదానిక కూడా నిన్ను నిలదీస్తూనే ఉంటాం. నీ లాఠీ దెబ్బలకు బెదిరేటోడు ఎవరు లేడు అని చెప్పి నేను ఖబర్దార్ కాంగ్రెస్ గవర్నమెంట్, ఖబర్దార్ ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులు. మీ మీ ప్రతిరోజు everyday is not Sunday బుక్లో రాస్తున్నాం పోలీస్ అధికారులది.
ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి మా కార్యకర్తలను భయపెట్టాలని చూస్తున్నారో, మా కార్యకర్తలను లాఠీలు దెబ్బలు పెట్టి మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నారో ఆ పోలీస్ అధికారుల పేర్లు రాసుకుంటున్నాం మేము. జాగ్రత్త సుమా, వీడియోలు కూడా అన్ని ఉన్నాయి మా దగ్గర. హ్యూమన్ రైట్స్ కమిషన్ కు పోతాం, కోర్టుకు పోతాం, ప్రజాక్షేత్రంలో పోతాం, మీ సంగతి చూస్తాము. మేమేమైనా తప్పు చేస్తే లాఠీ చార్జ్ జరగాలి. ఏమన్నాం మేము? మేము మంచికి అడ్డం కూడా పోలే. నేను ఒక మాట కూడా చెడుగా మాట్లాడలే, ఎవరు కూడా ఏమనలే. తులం బంగారం ఫ్లెక్సీలు పెడుతూ పెట్టుకొని చూపిస్తే పట్టుకుంటే తప్ప, తులం బంగారం ఫ్లెక్సీలు పట్టుకుంటే తప్ప అడగద్దా ప్రజల పక్షాన? మేము మేము ఉన్నదే ఎందుకు ప్రతిపక్షం? బరబ్బర్ అడుగుతాం. మీరు ఎంతమందిని కొట్టినా ఏం చేసినా మా కార్యకర్తలు భయపట్టోడు వాళ్ళు లేడు ఇక్కడ. ఒక్కొక్కడు ఒక సింహం లాగా ఉన్నాడు. ఏమనుకుంటున్నారు మీ సంగతి చూస్తాం మేము. ఇన్ని రోజులు శాంతిగా ఉన్నాం, మిమ్మల్ని గౌరవించినాం, చట్టాన్ని కూడా గౌరవించినాం. మీరు చట్టాన్ని అతిక్రమిస్తే మాకు మార్గాలుంటాయి, మాకు కూడా అన్ని తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
తులం బంగారం అడిగినందుకు లాఠీ చార్జా, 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 తులం బంగారం అడిగినందుకు లాఠీ చార్జా. లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై వెంటనే, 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 లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై వెంటనే. Police commissioner, police commissioner, police commissioner, police commissioner, police commissioner, police commissioner.
Lathi charge చేసిన పోలీసులను వెంటనే, లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై వెంటనే, లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై వెంటనే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్.
తెలంగాణ.
సోదరులారా.
సోదరులారా, ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబిడ్డలకు వాళ్ళు ఇచ్చిన మా హామీలు నెలలోనే తులం బంగారం ఇస్తామన్నారు. ఇవాళ తీసుకుంటే లక్ష కళ్యాణ లక్ష్మి చెక్కు, రేపు తీసుకు వచ్చే నెల తీసుకుంటే తులం బంగారం ఇస్తామన్నాడు. నెలలో అన్నాడు, ఏ కూసరా బాబు రాజేందర్, నెలలో అన్నారు, పదహారు నెలలు దాటిపోయింది, ఇప్పటికీ ఒక్కళ్ళకు కూడా తులం బంగారం లేదు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు. గవర్నమెంట్ నౌకరికి నౌకరోళ్ళకి ఎట్లయితే నెల నెలలే వస్తుందో పద్దెనిమిది ఏళ్ళ నిండిన ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. అట్లనే రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. వృద్ధులకు, బీడీ కార్మికులకు, బీడీలు చేసే అక్కా చెల్లెళ్లకు. అట్లనే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడే. ఎవరైనా కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళీ పోయి తెచ్చుకపోర్రి అని అన్నాడు. ఈ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది ఉంటే ఇరవై ఒక్క వెయ్యి మందికి రుణమాఫీ అయింది, ముప్పై వేల మందికి కాలేదు. అట్లనే ఇవాళ మార్చి ముప్పై ఒకటి లోపల టకీ టకీమని రైతు బంద్ చేస్తా అన్నాడు. మార్చి ముప్పై ఒకటి అయిపోయి పదిహేను రోజులు అయింది, నాలుగు ఎకరాల లోపల కూడా సరిగ్గా రాలేదు. ఇట్లా వాళ్ళు చెప్పిన ఏ హామీ కూడా నెరవే నెరవేర్చకపోతే ఇవాళ నేను మంత్రి జూపల్లి కృష్ణారావు గారి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వస్తే నేను ఇవాళ అడిగిన ఆయనని, ఇవన్నిటి సంగతి ఏంది అని అడిగిన. అడిగితే ఆయన అంటాడు, మాకు అప్పులైనాయి, మేము ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేము అని అంటాడు. నేనన్నా ఎన్నికలప్పుడు ఎప్పుడైతే మాట ఇచ్చిర్రో అప్పటికే చేసిన అప్పులు కదా ఇవి, మరి అప్పుడే మీకు తెలుసు కదా, తెలుసుండి మరి ఇవన్నీ ఇస్తామని ఎందుకు చెప్పిర్రు అంటే ఓట్లయితే డబ్బులు పడాలి, తర్వాత ఎగ్గొడదామని చూసిర్రు, అందుకే ఇప్పుడు అప్పుల పేరు చెప్పి ఇవన్నీ ఎగ్గొడుతున్నారా అని అడిగిన. నేను అక్కడ లోపల ఆడబిడ్డల కోసం తులం బంగారం అడిగితే బయట మన కార్యకర్తలు ఇగో ఈ ఫ్లెక్సీలు చూపెట్టుకుంటా తులం బంగారం కాంగా ఎవరినే మళ్ళీ ఎవరినే మళ్ళీ ఫ్లెక్సీలు చూపెట్టిర్రు అంతే. ఆడబిడ్డల తరఫున మన టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడిగినారు, ఫ్లెక్సీలు చూపెట్టి శాంతియుతంగా అడిగారు. అడిగితే లోకల్ కాంగ్రెస్ నాయకుల ప్రోద్బలం, కొందరు పోలీస్ అధికారులు కక్ష కట్టి మరి లాఠీ చార్జ్ చేసినారు, అమానుషంగా లాఠీ చార్జ్ చేసినారు. ఇవాళ నేను ఒకటే మాట, ప్రతి ఒక్కరు ఎవరెవరికి దెబ్బలు తగిలినాయో వాళ్ళందరూ కూడా భీమ్గల్ సిఐ గారి పేరు చెప్తా ఉన్నారు. భీమ్గల్ సిఐ గారు బయట నుంచి వచ్చిన పోలీస్ కానిస్టేబుళ్లకు, స్పెషల్ పోలీసు వాళ్ళకి ఒక్కొక్కరిని చూపించుకుంటా ఇక వీడిని కొట్టు అని చెప్పి చెప్పిండట భీమ్గల్ సిఐ గారు. భీమ్గల్ సిఐ గారికి కూడా నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, every day is not Sunday. మీరు చట్టాన్ని అతిక్రమిస్తే రేపు రాబోయే రోజుల్లో దాని ఫలితం అనుభవించాల్సి వస్తుంది సిఐ గారు అని చెప్పి చెప్తా ఉన్నా. నేను ఇన్ని రోజులు నేను ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, కానీ ఇది మరీ పరకాష్ట అయిపోయింది. లాఠీ చార్జ్ చేసేదాకా కూడా పోతా ఉన్నారు పోలీసులు, అది కూడా శాంతియుతంగా అడిగితే. ఇక రెహమాన్ బాబాపూర్ షుగర్ పేషెంట్ ఎంత పక్క ఉన్నాడు, ఆయనను కూడా లాఠీలతో కొట్టినారు. జాగీరాల్ రాజేశ్వర్ రాజేందర్ యాభై ఐదు అరవై సంవత్సరాల వయసు ఉంటుంది, ఈయనను కూడా కొట్టినారు. ఇట్లా ఇష్టం వచ్చినట్టు భీమ్గల్ సిఐ గారు, భీమ్గల్ మీ గుత్తా అనుకుంటున్నారేమో, నేను ఇంకో ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటా, మీరు కూడా ఉంటారు. మీరు ఇప్పుడు చేసే ప్రతి అక్రమమైన పని బాజాబ్తా దాని మీద ఎంక్వైరీ చేపిస్తాం, బాజాబ్తా దాని మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. చట్ట ప్రకారమే చట్ట ప్రకారమే చేస్తాం అది కూడా మేము. కాబట్టి నేను పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను చెప్తా ఉన్నా, మీరు చట్టానికి లోబడి పనిచేయాలి, కాంగ్రెస్ పార్టీకి లోబడి పనిచేసుడు కాదు. చట్టానికి లోబడి పనిచేయండి, మేము సంపూర్ణ సహకారం అందిస్తాం మీకు. కానీ మీరు వ్యక్తుల మీద కక్ష కట్టి ఏం చేసుకొని నీ సంగతి చూస్తామంటే నీ సంగతి చూస్తాడు కూడా ఎవడో పైన ఉంటాడు, అది మర్చిపోవద్దు అని చెప్పి నేను మీకు అందరికి చెప్తా ఉన్నా. Every day is not Sunday, నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మన కార్యకర్తల మీద జరిగిన లాఠీ చార్జీ నిరసనగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ జరిగి లాఠీ చార్జ్ చేసిన పోలీసుల మీద శిక్ష పడాలి. ఎంక్వైరీ చేస్తాం, అక్రమంగా లాఠీ చార్జ్ చేసిన పోలీసులను శిక్షిస్తాము అని ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంత మట్టుకు ఇక్కడనే కూర్చుంటాం. నా మీద లాఠీ చార్జ్ చేసినా సరే, మళ్ళీ ఇంకోసారి వాళ్ళు లాఠీ చార్జ్ చేసినా సరే ఇక్కడ నుంచి కదిలేది లేదు లేదు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. ఖబర్దార్ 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 ఖబర్దార్. పోలీస్ జులుం, పోలీస్ జులుం. అక్రమంగా లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై, అక్రమంగా లాఠీ చార్జ్ చేసిన పోలీసులపై జై తెలంగాణ.
బంగారం అడిగితే, బంగారం అడిగితే, బంగారం అడిగితే ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం, ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం.